బుద్ధుడికి సంబంధించిన ఆలోచన కూడా చెప్పాడు ఈ పుస్తకంలో. సరే, బుద్ధుడికి సంబంధించి చాలామంది అంబేద్కర్ రాశాడు, బొజ్జతారకం గారు రాశారు, బిఎస్ రాములు గారు రాశారు. తాత్విక దృష్టితో రాసిన వాళ్ళ పేర్లు చెప్తున్నా నేను. బుద్ధుడు ఈ దేశంలో రాజ్యరహిత సమాజాన్ని కోరుకున్నది నిజమే, కానీ రాజ్యరహిత సమాజం అనేది ఎట్లొస్తుంది అనేది ప్రశ్న. ఎట్లొస్తుంది రాజ్యరహిత సమాజం? మార్క్సిజం ఏం కోరుకుంటుంది? రాజ్యరహిత సమాజం అనేది ఫోర్సుబుల్గానే వస్తుంది. ఒక రాజ్యము ఒకరి చేతుల్లో ఉన్నప్పుడు ఆ రాజ్యాన్ని కార్మిక వర్గం చేతుల్లోకి తీసుకోవాలంటే బలవంతంగా కూలదోయాలి అవతలి వారిని. కూలదోసినప్పుడు విప్లవం చేయవలసి వస్తుంది, వర్గ పోరాటం చేయవలసి వస్తుంది, రక్తపాతం కూడా జరుగుతుంది. కనుక వర్గ పోరాటం అనేది శాంతియుతంగా జరిగేది కాదు. వర్గ పోరాటం తప్పనిసరిగా హింసాయుతంగానే జరిగేది. ఇది మనమేదో మార్క్స్ చెప్పాడు కనుక మనం చెప్తున్నాం కనుక అయ్యేది కాదు, ఇది అవుతున్నది కాదు. ఈ ప్రపంచంలో ఎప్పుడైనా సరే ఒక పాలక వర్గం చేతిలోంచి అధికారం మరో వర్గం చేతిలోకి రావడానికి రక్తపాతమే జరిగింది ప్రపంచంలో. అది ప్రకృతి ధర్మం. ఆ ప్రకృతి ధర్మాన్నే మార్క్స్ దాన్ని ప్రిన్సిపల్ చేశాడు అంతే. కనుక బుద్ధుడు మార్క్సిజానికి లేదా ఈ దేశంలో విప్లవం జరగడానికి తోడ్పాటే తప్ప బుద్ధిజమే భారతదేశంలో విప్లవం రావడానికి అంతిమ మార్గం కాదు. ఈ భారతదేశంలో విప్లవం రావడానికి, కార్మిక వర్గం అధికారంలోకి రావడానికి తప్పనిసరిగా మార్క్సిజమే దిక్సూచి అనే ఒక భావాన్ని చాలా ప్రగాఢంగా వ్యక్తం చేశాడు. అయితే మార్క్సిజం అప్లై చేసే క్రమంలో నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా అప్లై చేయటంలో కొన్ని సమస్యలు ఉన్నాయి ఇండియాలో అని చైనా ఉదాహరణ తీసుకొని, మావో ఉదాహరణ తీసుకొని, ఆయన ఎట్లా అక్కడ చిన్న చిన్న కూలీ సంఘాలని, రైతు సంఘాలని, కార్మిక సంఘాలని, యువజన సంఘాలని కూడగట్టి ఆ సంఘాలన్నిటినీ మళ్ళీ తిరిగి లాంగ్ మార్చిలో విప్లవంలో ఎట్లా భాగం చేశాడో వివరిస్తూ ఇండియాలో కూడా ఈ సంఘాలన్నిటిని కూడగట్టి అంతిమంగా విప్లవోద్యమంలో వాటిని భాగం ఎట్లా చేయాలనేది చాలా వివరంగా చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత అనివార్యంగా అంబేద్కర్ విగ్రహాలు ఆవిష్కరించాలి, గద్దర్ను అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు వెళ్ళొద్దు అని చెప్పిన స్థితి నుంచి అంబేద్కర్ విగ్రహాలని ఆవిష్కరణ చేసి సంఘాలు పెట్టి నిర్మాణం చేసి ప్రజల్ని సమీకరించే ఆ అవగాహనలోకి కమ్యూనిస్టు పార్టీలు, కొన్ని కమ్యూనిస్టు పార్టీలు అయినా ముందుకొచ్చాయి. ఇప్పుడు కులం పేరు మీద ఎంతో కొంత కింది వర్గాలను సమీకరించడానికి దాదాపుగా అన్ని పార్టీలు సంఘాలను పెట్టాయి ఎంతో కొంత. ఈ అవగాహననే మాల్యాద్రి గారు చెబుతూ అంబేద్కర్ను అర్థం చేసుకోకుండా, అన్వయం చేయకుండా ఈ దేశంలో వర్గ పోరాటం సక్సెస్ కాదు అని చెప్పాడు. కనుక మిత్రులారా, ఈ పుస్తకం మన అవగాహనని మరింత పెంచడానికి, విస్తృతం చేయడానికి తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే 100 పూలు వికసించని, 1000 ఆలోచనలు సంఘర్షించని అని అంటే ఒక పుస్తకం మాత్రమే సంపూర్ణం కాదు. మార్క్సే అన్నాడు, క్వశ్చన్ చెయ్యండి, ప్రశ్నించండి, మార్క్స్ను ప్రశ్నించండి, మార్క్సిజాన్ని ప్రశ్నించండి, ప్రశ్నించినప్పుడే అది సంపూర్ణత్వం పొందుతుంది అన్నాడు ఆయన.
కనుక ఆ సంపూర్ణత్వం పొందడానికి ఎందరో ప్రయత్నం చేశారు, ప్రశ్నించారు, సమాధానం వెతుక్కున్నారు. ఆ క్రమంలో మాల్యాద్రి అన్న ఈ పుస్తకాన్ని మన ముందుకు తీసుకొచ్చాడు. అధ్యయనం చేద్దాం. ఇండియాలో మార్క్సిజాన్ని అన్వయం చేయడానికి, విముక్తి చేయడానికి, ప్రజలు విముక్తి చేయడానికి ఏ దారి సంపూర్ణమవుతుందో మనందరం ప్రయత్నం చేద్దామని ఆ క్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు.